sangareddy జిల్లా kondapur మండలం marepally గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి ఆలయ 8వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల ప్రారంభ కార్యక్రమంలో భాగంగా sangareddy పట్టణం శ్రీ వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి marepally శ్రీ లక్ష్మీనారాయణపురం వరకు శనివారం శోభాయాత్రను నిర్వహించారు. ముందుగా శ్రీ వైకుంఠపురం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ కందాడై వరదాచార్యుల వైదిక నిర్వహణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య శ్రీ లక్ష్మీ నారాయణ స్వామివార్ల ఉత్సవమూర్తులకు పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. పట్టు వస్త్రాలు, ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలతో స్వామి అమ్మవార్లను సర్వాలంకార భరితంగా అలంకరించి ప్రత్యేక పూజలను జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్లను పల్లకి పైకి వేంచేపు చేసిన వేద పండితులు శ్రీ వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం చుట్టూ మహిళల కోలాటాలు, భజనలు, భక్తుల భగవన్నామ స్మరణల నడుమ పల్లకి ఉత్సవాన్ని జరిపారు. అనంతరం శ్రీ వైకుంఠపురం నుండి marepally లక్ష్మీ నారాయణపురం వరకు శోభాయాత్రను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ, శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి ఆలయ 8వ వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామివారి మంగళాశాసనములతో శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు శ్రీమాన్ కందాడై వరదాచార్యుల వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య ఈ నెల 3వ తేదీ నుండి 7వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయని చెప్పారు. 4వ తేదీ ఆదివారం ఉదయం పంచామృత పవిత్ర జలాల కలసములతో గ్రామంలో ఊరేగింపు జరిపిన అనంతరం శ్రీ లక్ష్మీ నారాయణ స్వామివార్ల మూలమూర్తికి అభిషేక క్రతువులు ఉంటాయని అన్నారు. సాయంత్రం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనము, అంకురార్పణ, ధ్వజపట అధివాసము. 5వ తేదీ సోమవారం ఉదయం యాగశాల ప్రవేశం, అగ్ని ప్రతిష్ఠ, ధ్వజారోహణము, సంతానార్థులకు మరియు వివాహార్థులకు గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుందన్నారు. అదే విధంగా సామూహిక శ్రీ లక్ష్మీ నారాయణ హోమము, తల్లిదండ్రులకు పాదపూజ జరుగుతుందని పేర్కొన్నారు. సాయంత్రం ఎదుర్కోళ్ల ఉత్సవం ఉంటుందని తెలిపారు. 6వ తేదీ మంగళవారం ఉదయం మూలమంత్ర హవనము, నేత్ర పర్వంగా శ్రీ లక్ష్మీ నారాయణ స్వామివార్ల కళ్యాణోత్సవం జరుగుతుందని అన్నారు. సాయంత్రం రథోత్సవం ఉంటుందని పేర్కొన్నారు. 7వ తేదీ బుధవారం ఉదయం శ్రీ సుదర్శన మూలమంత్ర హవనము, మహాపూర్ణాహుతి, చక్రస్నానం, సాయంత్రం శ్రీ పుష్పయాగం, కుంభప్రోక్షణ, ఉత్సవాల పరిసమాప్తి అవుతుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఎంతో మహిమాన్వితమైన marepally శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి ఆలయ 8వ వార్షిక బ్రహ్మోత్సవాలలో అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ లక్ష్మీ నారాయణ స్వామివార్ల ఆశీస్సులు పొంది తరించాలని marepally శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి ఆలయ నిర్వాహకులు భక్తులకు సూచించారు.
వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే. ఓం నమో భగవతే వాసుదేవాయ. చెప్పు చెప్పు. ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.